Hi friends, welcome to our channel P G F T vlogs. ఈరోజు palakoora ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పాలకూరలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. palakoora అనేది చాలా మంచిది. ఇప్పుడు ఆ పాలకూరతో మనం ఎప్పుడు palakoora పప్పు కానీ palakoora వేపుడు అలా తయారు చేస్తూ ఉంటాం కదండి. కొత్తగా పాలకూరతో ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
palakoora ఉల్లికారం తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో వన్ వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. దీనిలోకి పొట్టు తీసి పెట్టుకున్న పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయలు అనేది వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగాలి అని అంటే దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి.
ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోయినాయండి, గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకుందాము.
ఇవి ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని కొంచెం సేపు చల్లార పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి రెండు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు తీసుకోవాలండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు తీసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న palakoora వేసుకోవాలండి. palakoora అనేది ఇట్లా సన్నగా తరుక్కోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ palakoora అంతటిని దీంట్లో వేసేసుకుందాం. palakoora అంతా వేసేసుకున్న తర్వాత కలబెట్టుకొని ఇంకా మూత పెట్టి సన్నని మంట మీద మగ్గించుకుందాం అండి. palakoora అనేది చాలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఈలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని అంతా వేసుకోవాలండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలండి. కొంచెం ఒక చిన్న ముక్క సరిపోతుంది చింతపండు అనేది.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. palakoora అనేది బాగా మెత్తబడిపోయిందండి, బాగా వేగిపోయింది. నూనె అనేది కూడా సపరేట్ అయిపోయింది. palakoora అంతా ఇలా వేగిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే టైంలోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లి పేస్ట్ అంతా వేసేసుకోవాలండి. ఈ ఉల్లి పేస్ట్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలండి. దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా ఒకసారి కలబెట్టుకొని ఇంకా మూత పెట్టుకొని మగ్గించుకుందామండి.
ఇది ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది, బాగా మగ్గిపోయిందండి. ఇంకా దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. Thank you for watching అండి. Please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకేమైనా వంటకాలు కావాలంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you.